నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఆ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషాదులు అందరికీ కూడా అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. భాగ్యాధిపతి అయిన గురుడు రెండు మూడు స్థానాల్లో సంచారం చేస్తుండగా ఏ వృత్తిలో ఉన్నవారికైనా ఎటువంటి లోటుపాటులు లేకుండా చాలా హాయిగా కాలం గడుస్తుంది. వీరికి అన్ని విధాలా తగిన ఆదాయము చేతికి అందుబాటులోకి వస్తుంది. వ్యవహారాలు చేసేవారికి జయం కలుగుతుంది. చేసే కార్యాల్లో ఎక్స్పర్టెన్సీ ఉంటుంది, అంటే నిపుణత కలిగి ఉంటుంది. ఇతరులను వీరు తమ వశం చేసుకునే అవకాశాన్ని పొందుతారు. మీ శక్తి సామర్థ్యాలు ఇతరులు గుర్తించి మీ గౌరవాదులు పెరిగే అవకాశం కనబడుతోంది. జీవన లాభాలు కలుగుతున్నాయి. దీంతో పాటు ఎంత పైన ధైర్యం కల్పించినట్టు కనిపించినా కానీ లోపల కొంచెం భయానికి గురయ్యే అవకాశం కనపడుతోంది. అయితే దీంతో పాటు సంఘంలో గౌరవాలు, పెద్దల పరిచయాలు, ఇలాగా గృహంలో శుభకార్యాలు, రాహు కూడా మీకు అనుకూల స్థితిలో ఉండి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మరింత మెరుగైన ఫలితాలను అందివ్వబోతున్నాడు. అయితే భాగస్వామితో ఆనందము, కుటుంబంలో సౌఖ్యము, ఇలాగా ప్రతి అందరికీ అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలకు పురుషులకు కూడా అన్ని విధాల అన్ని రంగాల్లో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నారు. అయితే స్థిరాస్తును అభివృద్ధి చేసుకుంటారు. దీనితో పాటుగా శని యొక్క ప్రభావం చేత భూ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆనందంగాను ఉల్లాసంగాను గడుపుతూ అవి ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశము, దానితో వచ్చిన కష్ట నష్టాలను దాటే అవకాశము కలుగుతోంది. దీంతోపాటు గతంలో నిలిచిపోయిన ఏవైనా పనులు ఉంటే కనుక ఆ పనులను కూడా మీరు తొందరలోనే అంటే ఈ సమయంలోనే నెరవేర్చుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతోపాటు మీలో మనోధైర్యం పెరిగి కార్యక్రమాలు సత్వరమే నెరవేర్చుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఉద్యోగస్తులను కనుక చూసుకున్నట్టయితే, అంటే ఒక్కొక్క రంగం వారిని చూసినట్టయితే ముందుగా ఉద్యోగస్తులకు యోగదాయకంగా ఉండబోతోంది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలతో పాటుగా అధికారుల యొక్క మన్నన పొందే అవకాశము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగంగా మారడము, అంటే అంతవరకు మీరు టెంపరీ బేసిస్ మీద చేసిన వాళ్ళు పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోందనమాట. అయితే మంచి అభివృద్ధి, గుర్తింపు కలిగినట్టుగాను, దానితో పాటు గతంలో మీకు ఏమైనా కోర్టు కేసులు కానీ ఇలాంటి వ్యవహారాల్లో ఉంటే కనుక అవి ఈ సంవత్సరంలో తీరిపోయి కొంత మనోధైర్యాన్ని పొందే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు శని ప్రభావం వల్ల కొంతమందికి కొన్ని కొన్ని మార్పులు జరిగి స్థానచలనాలు జరిగే అవకాశం కూడా కనపడుతోంది. గృహచలనాలు కూడా ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తున్నాయి. అయితే నిరుద్యోగులకు ఈ సంవత్సరం చాలా ఆశాజనకంగా ఉండి మీరు కోరుకున్న స్థాయిలో మంచి ఉద్యోగాలు, మంచి ప్యాకేజీ కూడా కనిపించే అవకాశం కనబడుతోంది. అయితే జీవితంలో స్థిరత్వం కలిగి పర్మనెంట్ కాని వాళ్ళకి కూడా పర్మనెంట్ అయ్యి అన్ని విధాల లాభదాయకంగా ఈ రాశిలో ఉండేవారికి ఉద్యోగస్తులకు కనపడుతోంది. అయితే రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతోంది అంటే గురుబలము అధికంగా ఉండి శని బలం కూడా అనుకూలంగా ఉండడం వల్ల అధినాయకులతో అంటే మీ పై అధికారులతో చక్కని సఖ్యత, అన్యోన్యము, ప్రజల్లో నమ్మకము, మీరు చేసే పథకాలన్నీ సక్సెస్ అవ్వడము, ఇలాంటి వాటితో పాటు ప్రజల్లో గౌరవ మర్యాదలతో పాటు గుర్తింపును కూడా పొందే అవకాశము ఈ సమయంలో మనకి కనబడుతోంది. కోర్టు కేసుల్లో విజయము, దాంతోపాటు ప్రజల్లో సత్సంబంధాలు ఉండి వారిలో వీరే మా నాయకుడు అనే మనోనయ ధైర్యాన్ని మీరు నింపే అవకాశం కనబడుతోంది. అయితే ఏదైనా ఒక పదవి తప్పనిసరిగా కీలకమైన పదవిని మీరు అందుకునే ప్రయత్నం చేస్తారు. ధనం మంచినీళ్ళలా ఖర్చు అవుతుంది, కానీ ఎంత ఖర్చు అయినా దానికి పదింతలు వచ్చే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి కనబడుతోంది. అయితే ఎన్నికల్లో కనుక మీరు పోటీ చేసినట్టయితే, అంటే కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళు లేదా ఉన్న స్థాయి నుంచి అధికమైన స్థాయి అంటే మరీ పై స్థాయికి వెళ్ళాలి, మంచి పదవులు పొందాలి అని అనుకునే వాళ్లకు ఈసారి చాలా చక్కని అవకాశం ఉంది. తప్పనిసరిగా పోటీ చేసే ప్రయత్నం చేయండి. అయితే దీంతో పాటు కళాకారులకు రాజ్యాధిపతి పదకొండో ఇంట ఉండడం వల్ల చాలా లాభదాయకంగా ఉండడము, గురుబలము వల్ల అవార్డులు, రివార్డులు, సంఘంలో గౌరవ మర్యాదలు పొందే అవకాశంతో పాటు గాయని గాయకులకు నూతన అవకాశాలు లభించి టీవీ సినిమాల రంగంలో ఉన్న వారికి, నాటక రంగంలో ఉన్న వారికి ఎక్కువ అవకాశాలు రావడము, ప్యాకేజీ అంటే మీ యొక్క పారితోషికం కూడా అత్యధికంగా పెరిగే అవకాశము కనపడుతోంది. అయితే దీంతో పాటు కొంతమంది భూమి గృహ యోగం కూడా ఈ కళాకారులకు గోచరిస్తోంది. దీంతో పాటు మీరు ఈ సంవత్సరంలో ఒక రాకెట్ లాగా తారాపథంలోకి దూసుకుని వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. అయితే తర్వాత వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే మంచి లాభాలతో, పెట్టుబడులతో, విస్తరణతో ఈసారి చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతోంది. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు కూడా చాలా చక్కని అనుకూలమైన సమయము. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయం చాలా అనుకూలమైన సమయం కాబట్టి మీరు ఆ ప్రయత్నాలను తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటు కాంట్రాక్టుదారులకు, గృహ నిర్మాణం చేసే వాళ్ళకి అంటే తాపీ మేస్త్రులకు, మేస్త్రులకు కూడా ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. విశేషమైన లాభాలను, విశేషమైన ధనాన్ని మీరు పొందే అవకాశం గోచరిస్తోంది. వస్త్ర వ్యాపారాలు మాత్రము కొంచెం అంతంత మాత్రంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. నిరాశ పడకండి. అయితే దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, భూమికి సంబంధించిన వ్యాపారం చేసే వాళ్ళకి విశేషమైన లాభాలు ఈసారి ఈ సమయంలో విశ్వావసునామ సంవత్సరంలో మీరు పొందబోతున్నారు. దీంతో పాటు బంగారము, వెండి వ్యాపారం చేసే వాళ్ళకి విశేషమైన లాభాలు రాకపోయినప్పటికీ లాభాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే రైస్ మిల్లర్లకు కూడా ఈ సమయంలో చాలా చక్కగా ఉండబోతోంది. దీంతో పాటుగా హోటల్ రంగంలో ఉన్న వారికి హోటల్ రంగం కూడా అభివృద్ధి చెందే అవకాశం కనబడుతోంది. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే గురుబలం అధికంగా ఉండి వీళ్ళు జ్ఞాపక శక్తి మెరుగుపరచుకోవడంతో పాటు పరీక్షల్లో స్టేట్ ర్యాంకులు కూడా సంపాదించే అవకాశం గోచరిస్తోంది. దీంతో పాటు మెడిసిన్, ఇంజనీరింగ్, లా విద్యార్థులకు, బీఈడి, ఆసెట్ రాసే విద్యార్థులకు కూడా మంచి మార్కులతో అధికమైన సీట్లను వీరు పొందే అవకాశం గోచరిస్తోంది. అంతర్జాతీయ స్థాయిలో కూడా వీరు విదేశాలు వెళ్ళడము, అక్కడ స్థిరపడే అవకాశాలు కూడా మనకి కనపడుతున్నాయి. తర్వాత వ్యవసాయదారులకు రెండు పంటలు పండి విశేషమైన లాభాన్ని పొందుతారు. వర్షాభావం వల్ల అంటే వర్షాలు కూడా మీకు సహకారం చేసి పంటలు అధికంగా పండే అవకాశం కనబడుతోంది. శని పదకొండో ఇంట ఉండడం వల్ల బాగా ఉండి మీ యొక్క పంటలకు గిరాకీ పెరిగి అత్యధిక రేటు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. దీంతో పాటు స్థిరాస్తి కొంచెం వ్యయమయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. శని పదకొండో ఇంట ఉండడం వల్ల కొంచెం మిశ్రమ ఫలితాలు వ్యవసాయదారులకు గోచరిస్తోంది. అయితే మంచి దిగుబడి వస్తుంది, కొంతమందికి లాభాలు పెరిగే అవకాశంగా ఉంది. విత్తనాల దగ్గర మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు. దీంతో పాటు పళ్ళ తోటలు చేసే వ్యాపారం చేసే వాళ్ళకి, పండ్ల తోటలు వాణిజ్య పంటగా వేసే వాళ్ళకి కూడా విశేషమైన ఫలితాలు, లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తరువాత గృహ నిర్మాణం చేసినా కానీ, కాయగూరలు పండించినా కానీ ఈసారి రైతులకు చాలా చక్కగా అనుకూ అనుకూలంగా ఉండబోతోంది. రుణాలు తీర్చుకునే అవకాశము, కొత్త రుణాలను మీరు తీసుకోవడానికి ఇది మంచి అవకాశంగా చెప్పబడింది. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు కూడా ఈ సంవత్సరం కొంత అనుకూలంగా కనపడుతోంది. శని ప్రభావం వల్ల కొంత మనశ్శాంతి లోపించే అవకాశం ఉంది, గాబరా పడకండి. దానికి తగ్గ పరిహారాలు తప్పనిసరిగా చేసుకుందాము. అయితే ఆరోగ్య భంగం ఉంటుంది, భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి.
రాజీ పడ్డమే మంచిదిగా చెప్పదగిన సూచన. అయితే ఉద్యోగాల్లో చేస్తున్న వాళ్ళకి కొంతమందికి ప్రమోషన్స్ నిలిచిపోయి తదుపరి అంటే మళ్ళా గ్రహ చలనాలు మారేటప్పటికీ మళ్ళా అవి అందుబాటులోకి వస్తాయి. ప్రస్తుతానికి ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. అయితే వివాహం కాని స్త్రీలు, సంతానం కోసం ప్రయత్నం చేసే స్త్రీలకు ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే మొత్తం మీద ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషాదులకు చూసుకున్నట్టయితే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మెరుగ్గా ఉంటుంది. అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు, విశేషమైన విజయాలు, ఆరోగ్యంలోనూ అన్ని రకాలుగా చక్కని ఫలితాలను పొందబోతున్నారు. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ఈ రాశిలో ఉండేవారికి ఎక్కువ నరదృష్టి తగిలే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మంగళవార నియమాలు పాటించుకోండి. శివాభిషేకాలు చేసుకోవడము, కాలభైరవాష్టకాన్ని తప్పనిసరిగా చదువుకున్నట్టయితే ఒకంత సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాత పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ఏ ప్రయత్నాలు చేసుకోండి. దీనితో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.